చేయకుండా మరి రైతులు కూడా కన్నా అవస్థలు పడి మరి నైట్ నిద్ర లేకుండా యూరియా వస్తుందంటే కొనుక్కో నైట్ నిద్ర కూడా రాకొచ్చింది. యూరియా వచ్చిందంటే మరి సెంటర్ల కాడికి రైతు వ్యవసాయ కేంద్రాల కాడ పడిగాపులు కాసి కుక్క అవస్థలు వస్తున్నాయి. తిండి కూడా తిండి లేకుండా రాత్రి పగులు మరి రైతులకు ఇటువంటి గోస రాకూడదు. ఎప్పుడు ఈ ప్రభుత్వాలు రైతుల మీద పెద్ద ఎత్తున చొరవ తీసుకొని రైతులకు మేలు చేయాలని కోరుకుంటూ మరి ఇటువంటి దుస్థితి రైతులకు పట్టరాదు. అన్నం పెట్టి రైతులకే ఇంత దుస్థితి ఉందంటే మరి మేమేం చేసి పంటలు పండియాలి? వరిచేనులు ఎర్రగా అవుతున్నాయి, దిగుబడి వస్తలేదు, చాలా లాస్ వస్తుంది. రైతులని పట్టించుకునే నాథుడు లేడు. కాబట్టి రైతులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి ఊళ్ళ దగ్గరకు వచ్చి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, రోడ్ అవి చేస్తామంటారు. కానీ రైతులకు మాత్రం మేలు చేసే రైతులు మరి ఒక్క నాయకుడు కూడా పట్టించుకుంటలేడు. దీన్ని సీరియస్గా తీసుకొని రైతులకు సకాలంలో యూరియా అందించాలని మరీ మరీ గవర్నమెంట్.
ఎవరు?
హాజీపురమే.
తెరవలేరు, ఇంకేమంటారు?
ఇంకేం తెరుస్తారు వాళ్ళు? 9 అవుతుందో 10 అవుతుందో. కుండ తిని వాళ్ళు వస్తారు. ఇక చా తిని మనం చలికి చావాలి ఈడ. ఇక రాత్రి వచ్చిన వాళ్ళు సగం ఉండరు, పొద్దుగాల వచ్చిన వాళ్ళు సగం. ఈ లైన్ కుప్పలు కుప్పలు ఉండరు. ఇక వీడియో పెడుతున్నాము.
మల్లప్ప కిష్టాపూర్ ఒకటి. చదవాలి, అవతల తిరగాలి. ఇక రెండు.